ప్రస్తుతం అమెరికాకు ఇండియాకు మధ్య సంబంధాలు దారుణంగా దెబ్బతిన్నాయి. రష్యా నుంచి ఇండియా ముడి చమురు దిగుమతి చేసుకుంటుంది అనేది చెప్పి ఇండియాపై కూడా పెద్ద ఎత్తున దిగుమతి సుంకం బాదాడు ట్రంప్. పెంచిన సుంకం బుధవారం నుంచి అమల్లోకి వచ్చింది. దీంతో ఇండియాలో టెక్స్టైల్స్తో పాటు జెమ్స్ అండ్ జ్యువెలరీ, రొయ్యల రంగంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ రంగాల్లో పనిచేస్తున్న కార్మికులు రోడ్డున పడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇక ఇప్పటికే సంబంధాలు అంతంత మాత్రం ఉంటే ట్రంప్కు అత్యంత సన్నిహిత సహచరుడు పీటర్ నావారో మరో మారు ఇండియాపై తన అక్కసును వెళ్లగక్కాడు. ఇక ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని మోదీ వార్ అని కూడా ముద్దు పేరు పెట్టుకున్నారు. శాంతి చర్చలు జరగాలంటే వయా న్యూఢిల్లీ ద్వారా జరగాల్సిందేనని, ఉక్రెయిన్ రష్యా యుద్ధానికి కారణం మోదీ అన్నట్లు కలరింగ్ ఇచ్చాడు. ఇంకా ఆయన ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
అమెరికాకు ఇండియాకు మధ్య సంబంధాలు ప్రస్తుతం దారుణంగా దెబ్బతిన్నాయి. రిపేర్ చేసే స్థాయిలో కూడా లేవు. ఇక పరిస్థితిని మెరుగుపరచాల్సిన వారు అగ్నికి ఆజ్యం పోస్తున్నారు. వారెవరో కాదు, అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు అత్యంత సన్నిహితులు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలై 3 నుంచి 4 సంవత్సరంలోకి అడుగుపెట్టింది. రష్యాపై అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్లు ఆర్థికపరమైన ఆంక్షలు విధించాయి. రష్యాకు చెందిన బిలియన్ల కొద్దీ డాలర్లు ఇటు యూరోపియన్ బ్యాంకులతో పాటు అమెరికా బ్యాంకుల్లో స్తంభింపజేసింది. ఇటు అమెరికాతో పాటు అటు యూరోప్లోని ప్రభుత్వాలు. ఇవన్నీ పక్కన పెడితే ఇండియాకు రష్యాతో కొన్ని దశాబ్దాల నుంచి సన్నిహిత సంబంధాలున్నాయి. రెండూ మిత్రదేశాలు. ఇండియా ఇబ్బందుల్లో ఉన్నప్పుడల్లా రష్యా ఆదుకుంది. కాబట్టి రష్యా ప్రస్తుతం తాము ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి మా చమురు కొనుగోలు చేసుకోండి, మీకు కావాలంటే అదనంగా డిస్కౌంట్ ఇస్తామని రష్యా ముడి చమురుపై 30% డిస్కౌంట్ ఆఫర్ చేస్తోంది. దీనికి కేంద్రంలోని మోదీ ప్రభుత్వం అంగీకరించింది. చౌకగా చమురు లభిస్తున్నందువల్ల కొనుగోలు చేసి దేశంలో ఇంధన కొరత లేకుండా చేద్దామని నిర్ణయించింది. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేయడం మొదలుపెట్టింది. ఇక రష్యా కేవలం ఇండియాకే కాదు, చైనాకు, తుర్కియాకు కూడా ముడి చమురు ఎగుమతి చేస్తోంది. ఇండియా కంటే ఎక్కువ ముడి చమురు దిగుమతి చేసుకుంటోంది చైనా. అయినా చైనాను ఒక్క మాట అనడం లేదు అమెరికా. అదే ఇండియా విషయానికొస్తే రష్యా నుంచి దిగుమతి నిలిపివేయాలని పలుమార్లు హెచ్చరించింది. దీనికి ఇండియా ససేమిరా అంది. తమ దేశ ప్రజల ప్రయోజనాల కోసమే చమురు కొనుగోలు చేస్తున్నట్లు వివరణ ఇచ్చుకుంది. ఇక రష్యా నుంచి చమురు కొనుగోలు నిలిపివేయకపోతే భారీ ఎత్తున సుంకాన్ని బాదుతామని హెచ్చరించాడు ట్రంప్. చెప్పిన విధంగా ఇండియాపై జరిమానాతో కలిసి 50% పెంచేశాడు. ప్రపంచంలో ఈ స్థాయిలో సుంకం బాధింది కేవలం బ్రెజిల్, ఇండియాపైనే. ఇక బ్రెజిల్ విషయానికి వస్తే మాజీ ప్రెసిడెంట్ బోల్సానోరో ట్రంప్కు మిత్రుడు. బ్రెజిల్ ఎన్నికల్లో బోల్సానోరో ఓటమి పాలవడంతో బ్రెజిల్ ప్రెసిడెంట్ లులా డిసిల్వాపై కోపం అక్కడ 50% టారిఫ్ పెంచేశాడు ట్రంప్.
ఇదిలా ఉండగా ప్రస్తుతం భారత ప్రధాని నరేంద్ర మోదీకి అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు మధ్య సంబంధాలు దారుణంగా క్షీణించాయి. ఈ క్రమంలో ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవార్రో మరోమారు ఇండియాపై, ప్రధాని మోదీపై తన అక్కసు వెళ్లగక్కాడు. ప్రస్తుతం రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతున్న యుద్ధాన్ని మోదీ వార్ అని పేరు పెట్టారు. ఈ యుద్ధంలో అమెరికా ప్రమేయం లేదు. ఇక ఇరు దేశాల మధ్య శాంతి పునరుద్ధరించాలంటే వయా న్యూఢిల్లీ ద్వారానే చర్చలు మొదలు కావాలని ఇండియాను మోదీని ఇరికించాలని చూస్తున్నాడు. ఉద్దేశపూర్వకంగా ఇండియాను రెచ్చగొట్టాలని చూస్తున్నాడు. అయినా భారత ప్రభుత్వం తాము రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తామని వెనక్కి తగ్గే ప్రసక్తే లేదని తేల్చి చెప్పింది. మాకు అత్యంత చౌక ధరకు ముడి చమురు లభిస్తున్నందువల్ల ఈ అవకాశాన్ని వదులుకోమని ఇండియా తన వైఖరిని స్పష్టం చేసింది. ట్రంప్ వాణిజ్య సలహాదారు పీటర్ నవార్రో మంగళవారం నాడు మాట్లాడుతూ రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఇండియా చలవే, ఈ యుద్ధానికి మోదీ వారని పేరు పెట్టారు. ఇక ఇరు దేశాల మధ్య శాంతి చర్చలు మొదలు కావాలంటే న్యూఢిల్లీ ద్వారానే కావాల్సి ఉంటుందన్నారు. కాగా ఇండియాపై 50% సుంకం బాదిన తర్వాత రోజే ఈ ప్రకటన చేశాడు నవార్రో. ఇంకా ఆయన ఏమన్నారంటే, ప్రస్తుతం అమెరికాలో ప్రతి ఒక్కరూ నష్టపోవడానికి ప్రధాన కారణం న్యూఢిల్లీ అని నెపాన్ని ఇండియాపై నెట్టారు. అమెరికాలోని వినియోగదారులు, వ్యాపారస్తులు, కార్మికులు ఉద్యోగాలు కోల్పోవడానికి కారణం ఇండియా. ఇండియా భారీ ఎత్తున టారిఫ్ విధించడంతో అమెరికాలో ఉద్యోగులు ఉద్యోగాలు కోల్పోతున్నారు, ఫ్యాక్టరీల ఆదాయం తగ్గుతోంది, పన్ను చెల్లింపుదారులు నష్టపోతున్నారు. ఎందుకంటే తామంతా మోదీ వార్కు ఫండింగ్ చేయాల్సి రావడమే అని పేర్కొన్నారు. ఇక రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్చలు కేంద్ర బిందువు న్యూఢిల్లీనే అని బ్లూంబర్గ్ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పారు. ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి కాదు కాదు, ఇది పుతిన్ వార్ కదా అన్నా ఆయన పట్టించుకోకుండా ఇది మోదీ వారని నొక్కి చెప్పాడు. ఇండియా రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తామని చెప్పిందా అని విలేకరి ప్రశ్నించాడు. దీనికి రష్యా నుంచి ఇండియా కొనుగోలు ఆపదు, నరేంద్ర మోదీ గొప్ప నాయకుడు కదా, కొనుగోలు ఆపడు. ఒకవేళ మోదీ రష్యా నుంచి ముడి చమురు కొనుగోలును ఆపేస్తే రేపే 25% టారిఫ్ తగ్గిస్తామని ఆఫర్ చేశాడు నవారో. ఇక అమెరికా ఆందోళన ఏమంటే ఇండియా రష్యా నుంచి ముడి చమురు దిగుమతి చేసుకుంటోంది. ఆ చమురు ఇండియాలోని రిఫైనరీలతో పాటు రష్యాకు చెందిన రిఫైనరీలు కలిసి ముడి చమురు శుద్ధి చేసి పెట్రోల్, పెట్రో ఉత్పత్తులను ప్రపంచవ్యాప్తంగా విక్రయించి డబ్బు సంపాదించుకుంటోంది. రష్యా ఈ డబ్బును ఉక్రెయిన్లో అమాయకులను చంపడానికి వినియోగిస్తోందని మోదీపై మండిపడ్డారు. ఇక ఉక్రెయిన్ అమెరికాతో పాటు యూరోప్ వద్దకు వచ్చి తమకు డబ్బు సాయం అందించాలని కోరుతోంది. దీంతో అమెరికాతో పాటు ప్రతి ఒక్కరూ నష్టపోతున్నారు. దీనికి కేంద్ర బిందువు ఇండియా, మోదీ అని నవారో ఇండియాపై శాపనార్థాలు పెట్టాడు.
ఇదిలా ఉండగా ఇండియాకు చెందిన అధికారులు, ప్రభుత్వం మాత్రం తమకు చౌక ధరకు ముడి చమురు ఎక్కడ లభిస్తుందో అక్కడే కొనుగోలు చేస్తామని స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా మాస్కోలో భారత రాయబారి వినయ్ కుమార్ మాట్లాడుతూ తాము ఇప్పటికే దీని గురించి స్పష్టంగా చెప్పాం. 140 కోట్ల ప్రజల ఇంధన భద్రతకు సంబంధించిన అంశం, వారి ప్రయోజనాలే తమకు ముఖ్యం. రష్యాతో పాటు ఇతర దేశాలతో కలిసి గ్లోబల్ ఆయిల్ మార్కెట్లో స్థిరత్వం కోసం ఇండియా కూడా తన వంతు సహకరిస్తుందని వినయ్ కుమార్ రష్యా న్యూస్ ఏజెన్సీ టాస్తో చెప్పారు. ఇదిలా ఉండగా ఈ నెల ప్రారంభంలో భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మాస్కోలో పర్యటించారు. ఇండియాపై అదనంగా అమెరికా 25% జరిమానా విధించడం తనను ఆశ్చర్యానికి గురిచేస్తోందన్నారు. ఇదే మాదిరిగా గ్లోబల్ మార్కెట్లో ఇంధన ధరలు స్థిరీకరించడానికి ఏమైనా చేస్తాం, కావాలనుకుంటే రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేసి ధరలను అదుపులోకి తెస్తామని చెప్పిందని జైశంకర్ గుర్తు చేశారు. జైశంకర్ వాదనను బలపరుస్తూ కుమార్ కూడా అమెరికా ఇండియాపై టారిఫ్ విధించడాన్ని తప్పుబట్టారు. ఇది అన్యాయమని అన్నారు. భారత ప్రభుత్వం తమ దేశీయ జాతీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని రష్యా నుంచి ముడి చమురు కొనుగోలు చేస్తుందన్నారు. ఇక భారతీయ కంపెనీలు తమ ఎక్కడా చమురు చౌకగా లభిస్తుందో అక్కడ కొనుగోలు చేస్తాయి, వెనక్కి తగ్గేదే లేదన్నారు. ఇక ట్రంప్ సలహాదారు లావావ్రో మాత్రం ఉద్దేశపూర్వకంగానే మోదీని ఉచ్చులోకి లాగి యావత్ ప్రపంచం ముందు మోదీని దోషిగా నిలబెట్టాలని చూస్తున్నారు. వారి కుట్రలు ఫలించే అవకాశాలు లేవని న్యూఢిల్లీలోని విదేశీ దౌత్యవేత్తలు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి కుట్రలు పనిచేయవని నవర్రోకు సలహా ఇస్తున్నారు.